ತೊಟ್ಟ ಸವರ್ಣಕ್ಕೆ ವ್ಯತಿರೇಕ పాత్రికే మిత్రులకు శుభాభినందనలు సోదరులరా భారతదేశంలోని ఫాసిస్ట్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ముస్లిం సమాజంపై రెండు వేల పద్నాలుగు నుండి కూడా దేశంలో ఉన్న ప్రధాన సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ముస్లింలే ప్రధానమైన సమస్య అన్నట్లు వ్యవహారాలు చట్టాలు తీసుకొస్తూ ఉంది ఉదాహరణకి కాశ్మీరు తదితర ప్రాంతాలను మొదలుకునే ఈశాన్య రాష్ట్రాల వరకు తొంభై మూడు లక్షల కిలోమీటర్ల భూభాగాన్ని చైనా తీసుకుంటే విదేశాంగ మంత్రి జయశంకర్ ఏమన్నాడు అంటే మేము వారితో పోరాడలేము మేము వారితో ఏమీ మాట్లాడలేము అని చెప్పేసి మాట్లాడి భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు సర్వే ప్రకారం తొమ్మిది పాయింట్ నల తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఒక్బోర్డ్ భూములను బూచిగా చూపిస్తూ వీళ్ళ దగ్గర ఇంత భూమి ఉందండి అన్నారు అలాగే కాకుండా వీళ్ళు ఏ భూమిని చూపిస్తే అది ఒక భూమి అయిపోతుందని చెప్పేసి హిందూ సమాజాన్ని మభ్యపెట్టి మరోవైపు ముస్లింలను మేము ఇది చేస్తున్న సవరణ ద్వారా ముస్లిం సమాజానికి ఆర్థిక స్థితి బాగుపడుతుంది వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళు చదువుకుంటారన్న అబద్ధాలను తీసుకొస్తూ అసలు చట్టం ఏదైతే ఉందో అది పటిష్టం చేయడం పోయి నిర్వీర్యం చేస్తూ నైంటీ వన్ యాక్ట్ని కూడా తీసేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ సెవెన్లో ఉన్న లిమిటేషన్ యాక్ట్ని కూడా తీసేస్తూ అన్నింటిని తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడైతే ట్రిబ్యునల్ సిట్టింగ్ జడ్జి ద్వారా ఉన్నిందో అలాగే హైకోర్టు వెళ్ళే వ్యవహారం ఉండిందో మొత్తం కలెక్టర్ చేతికిచ్చేసి ఇస్లామీయ వ్యవస్థలో అల్లా పేరుతో ఇచ్చేది కలెక్టర్ పేరుతో ఇచ్చేది కాదు కలెక్టర్కి ఇవ్వండి అని చెప్పి దాంట్లో నిర్ణయాలు తీసుకుంటూ అలాగే ముస్లిమేతరులను ఎక్కడైతే తిరుమలలో కానీ ఏ బోర్డులో కూడా అక్కడ పని చేయడానికి కూడా ముస్లిమేతరులు హిందూయేతరులు పనికిరారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టం చేసి వీళ్ళెళ్ళి ముస్లిమేతర అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి వక్ కౌన్సిల్లో మ్యాండేటరీగా నలుగురు అలాగే వక్ బోర్డులో ఇద్దరు అంటే ఇద్దరు నుంచి ఏడు మంది వరకు ఉండి ఓటింగ్ సరళి జరుగుతున్నప్పుడు అన్యాయం చేయాలన్న ప్రధానమైన ఉద్దేశంతో తీసుకొచ్చారు దీన్ని ఖండిస్తూ రాజ్యాంగంలో ఉన్న పద్నాలుగు పదహైదు మరి ఇరవై ఒకటి ఇరవై ఐదు అలాగే ఇరవై తొమ్మిది ముప్పై ఆర్టికల్స్ను ఖండం చేస్తూ ఏదైతే తీసుకున్నారో దాన్ని ఖండిస్తూ ఒక సుదీర్ఘ ఉద్యమానికి ఈరోజు వక్ఫ్ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ ఇక్కడ జిల్లా వ్యాప్తంగాను కడప నగర వ్యాప్తంగాను పనిచేయడానికి కమిటీలు రెండు దీంట్లో ఈరోజు పాస్ అవడం జరిగింది మరి వారందరూ కలిసి జిల్లా వ్యాప్తంగా ఆల్ ఇండియా పర్సన్ లా బోర్డు ఏ విధమైన కార్యాచరణ ఇచ్చిందో అది మరి ప్రాంతీయంగా మాకున్న కార్యాచరణ ప్రకారం రోజువారీ ఉద్యమాలు ప్రారంభమవుతాయి రేపు నబీకోట్ నుంచి మళ్ళీ సెవెన్ రోడ్స్ వరకు అంటూ అప్ టు కృష్ణ కృష్ణ మన సిఎస్ఐ సిఎస్ఐ నుండి సెవెన్ రోడ్స్ వరకు ఒక ర్యాలీ ఉంది దీని తర్వాత వరుసగా కూడా నిరంతరంగా పోరాటం కొనసాగుతుంది ఈ నల్ల చట్టాన్ని ఎనక్కి తీసుకునేంత వరకు ప్రాణత్యాగాలైనా చేసి చట్టాన్ని ఎలాగైతే ఏడు వందల మంది మన రైతులు ప్రాణత్యాగాలు చేసి చట్టాలు ఎనక్కి తీసుకున్న చేశారో అలాంటి త్యాగాలకు సిద్ధమయ్యే ఈ పోరాటానికి దిగాము ఎందుకంటే బ్రిటిష్ వారి బూట్లు నాకిన వాళ్ళం కాదు ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే ఏమన్నాడు అంటే మేము జలియన్ వాలా బాగా సృష్టించగలమన్నాడు డయ్యర్ డైరీ చదువుకో అందులో ఎదలు చూపించి ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళందరూ ముస్లింలే మేము దానికి సిద్ధంగా ఉన్నాం మేము నీతో పోరాడడానికి సిద్ధమయ్యే దిగాము ఎందుకంటే మేము రాజ్యాంగబద్ధ పోరాటాలకు సిద్ధమవుతున్నాం ఈ పోరాటాన్ని మేము కలిసి కట్టుగా అఖిలపక్షం అందరం జాయింట్ యాక్షన్ కమిటీగా ఇండియన్ అలయన్స్ మొత్తం కూడా కలిసి పనిచేస్తుంది నేను జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా కన్వీనర్ సయ్యద్ అహ్మద్ బాబుభాయి నా పేరు మరి దీని తర్వాత సోదరుడు చంద్రశేఖర్ ఆ తర్వాత మా భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాన్ని ముందుకు నడిపిస్తాననేటువంటి వాగ్దానాలు దేశంలో ప్రజలు ప్రజా సమస్యలను పరిష్కారం చేసి ఉత్పత్తిని పెంచుతామని చెప్పినటువంటిది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటిది పేదరికాన్ని నిర్మూలిస్తానని చెప్పినటువంటి ఇవేవి కూడా ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకపోగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ముందుంటా ఉన్నాడు తప్ప ఇవాళ ప్రజలు ప్రజా సమస్యలు తీవ్రంగా ఉంటా ఉంటే ఆ సమస్యలు పరిష్కారం చేయకపోగా కులాల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య దేవుని పేరుతో దేశభక్తి పేరుతో రకరకాలైనటువంటి వాదనల పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా ప్రజలు ప్రజా సమస్యలు పక్కకు నెడతా ఉన్నాడు అంతటితో ఆగడంలా ఈ దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి ప్రజల రెక్కల కష్టంతో నిర్మితమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇవాళ మోడీ పెంపుడు సంస్థలైనటువంటి అంబానీ ఆదానీలకు కట్టబెట్టినాడు ఇంకా అంతటితో ఆగడంలా ఇవాళ ఇవాళ ఆపరేషన్ కగారి పేరుతో అడవులను నుంచి అటవీ జాతులను ఎవరైతే గిరిజన తెగలున్నారో వాళ్ళందరినీ పారద్రోలి ఆ సంపదనంతా కొల్లగొట్టాలని ఒకవైపు సాగిస్తూ ఉన్నాడు వ్యవసాయాన్ని రైతులకు దూరం చేయాలని చూశాడు సిఏఏఎన్ఆర్సి పేరుతో అనేక రకాలైనటువంటి ముస్లిముల పైన దాడికి తెగబడ్డాడు ఇవేవి కాదన్నట్టు ఇవాళ దేశంలో రైల్వే తర్వాత అతిపెద్ద ఆస్తులు కలిగినటువంటి ఒక్కుబోర్డు పైన మోడీ కన్నుబడింది ఎలాగైనా సరే ఈ ఒక్బోర్డు ప్రాపర్టీస్ను తన పెంపుడు సంస్థలైనటువంటి అమ్మాని ఆదానీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచనతోటి వక్ బోర్డు చట్టాన్ని సమూలమైనటువంటి మార్పుల పేరుతోటి అసలు ముస్లిం సమాజం కోసం వాళ్ళ ఆస్తులను త్యాగం చేసినటువంటి వాళ్ళను పక్కన పెట్టి ముస్లిమేతరులను దాంట్లో చొప్పించి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులను చొప్పించి తద్వారా కబ్జా చేయాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచనకు తెరలేపినాడు దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటి ఆలోచనతోటి సంకల్పంతో ఇవాళ కడప నగరంలో అజ్మత్ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది మోడీ యొక్క విధానాలు దుర్మార్గాలు ఒక్వోర్డు చట్ట సవరణ చట్టం వెనక ఉన్నటువంటి దుర్మార్గాలను ప్రజాక్షేత్రంలో ప్రజలకు వివరిస్తాము ప్రజాక్షేత్రంలో నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గపు ఆలోచనలను ప్రజాక్షేత్రంలో మోడీని దోషిగా నిలబెట్టే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఇక్కడ కడప అజ్మద్ ఫంక్షన్ హాల్లో వఫ్ పరిరక్షణ జేఏసీ ఏదైతే ఫామ్ అయిందో దీనిలో ఇండియా కూటమి అలయన్స్ ఏవైతే ఉన్నాయో మన రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం కోసం పోరాడేదానికి ఇక్కడ ఒక నిర్ణయాత్మకంగా ఒక కమిటీని ఫామ్ చేసి ఈ కమిటీ ద్వారా రాబోయే కాలంలో ఒక ప్రణాళిక ప్రకారం మంచి కార్యాచరణ ప్రకారం మా రాజ్యాంగ రచయిత ఎవరైతే ఉన్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారంగా దాన్ని కాపాడే విధంగా అందరం కలిసి పోరాడ పోరా పోరాడి మన రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు నుంచి ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాము ఇది కేవలము రాజ్యాంగం కోసము ఈ మతాన్ని ఈ మతాల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ మతాల మధ్య చిచ్చు పెట్టే ఈ ఎన్డీఏ బీజేపీ కూటమికి వ్యతిరేకంగా రాజ్యాంగం కోసం ఏర్పడిన ఒక జేఏసీ ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిసి ఈ జేఏసీని ఫామ్ చేసి ఇక్కడ నుంచి రాజ్యాంగం కాపాడే విధంగా మేము అందరం పని పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాము ఈ సందర్భంగా ఇంకొకటి ప్రజలకు జాగృతం చేయాలనుకుంటున్నాను అదేమిటంటే ఏవైతే ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయో మతాలకు కులాలకు కట్టుబడి పనిచేస్తున్నాయి అంటే వాళ్ళని చిచ్చు పెట్టిందే వాళ్లకు ఆ ఓట్లు రావనే ఉద్దేశంగా పనిచేస్తున్నాయో ఇది మనం అనుకుంటున్నాం ఏ మన ఆంధ్రాలో దాని ప్రభావం లేదని ఇక్కడైతే ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో అది టీడీపీ కానీ వైసీపీ కానీ జనసేన కానీ ఇక్కడ అన్ని మతాలకు మనం పనిచేస్తామని ఓట్లు తీసుకొని అక్కడ పోయి మతాల మధ్య చిచ్చు పెట్టి చలికాల్చుకొనే ఆ బీజేపీ దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ కోసం పనిచేసే ఆ బీజేపీ పార్టీ కోసం పనిచేసే ఈ ప్రాంతీయ పార్టీలను మనము విరుద్ధంగా పనిచేసి వాళ్ళకు వ్యతిరేకంగా మన ఓటు హక్కును కాపాడుకుంటూ మనము దేశం మన రాజ్యాంగం పరంగా పనిచేసే రాజకీయ పార్టీల కోసం పనిచేయాలని ఓటు హక్కును ఉపయోగించాలని నేను మనవి చేసుకుంటూ ఇక్కడ నుంచి ఏదైతే ఈ ప్రజా సంఘాలు ఏదైతే పార్టీలు ఏదైతే ఇండియా కూటమి కలిసి ఈ జేఏసీ ఏర్పాటు చేసినామో దానికి తోడ్పాటుగా అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం بسم اللہ الرحمن الرحیم ناظرین کرام سینٹرل گورنمنٹ نے وقف بل میں جو امنمنٹ کیا ہے اس سے پورے انڈیا کے مسلمان ناراض ہیں اور آج یہاں کڑپا میں جی ایس سی قائم ہو بھی ہے یہ امنڈمنٹ بل یہ بہت مسلمانوں کے حق میں بہت نقصان کرنے والا ہے اور یہ کانسٹیٹیوشن کے بالکل خلاف ہم آج سے لڑائی شروع کر رہے ہیں کانسٹیٹیوشن کو بچانے کے لیے کانسٹیوشن میں رہ کر ہمارا جو سمیدھان ہے اس کو ہمیں بچانا میں تمام مسلمانوں سے عورتوں سے بڑوں سے بچوں سے علماء سے اور یہاں تک کہ میں تمام پیپلز آف انڈیا نان مسلم سے اور کریسٹل سے کرسچن سے ہر کمیونٹی سے میں یہ گزارش کرتا ہوں کہ ہمارے ساتھ یہ بھی شامل ہو جائیں ہم کوئی غلط لڑائی نہیں لڑ رہے ہیں ہم کوئی غلط مطالبہ غلط ڈیمینڈ نہیں کر رہے ہیں یہ ہمارا حق ہے اور ہمارا کانسٹیٹیوشن ہم کو یہ حق دے رہا ہے ہم جائز طریقے سے پرامن طریقے سے بالکل پیس فل طریقے سے ہم اپنا حق مانگنے کی کوشش کر رہے ہیں اور اپنا حق ہم لینا چاہتے ہیں اور اس سلسلے میں ہم کو تمام ہندو بھائیوں سے کرسچن بھائیوں سے سب سے ہم کو ہم کو ہم ریکویسٹ کرتے ہیں کہ وہ ہمارا ساتھ دیں اور اس کانسٹیٹیوشن کو بچانے میں ہمارا پورا پورا ساتھ دے کر یہ اپنا بھی کل آگے چل کر میں سمجھتا ہوں کہ کرسچنز کی پراپرٹی پہ بھی یہ مصیبت آنے والی ہے سکھوں کی پراپرٹیز پہ یہ پریشانی آنے والی ہے آج ہم تو پھر کل اور تو بہرحال اس میں ہم کو چاہیے کہ یہ جو کڑپا سے یہ کڑپا کوئی معمولی شہر نہیں ہے یہ تو شیروں کا شہر ہے کڑپا اور کڑپا سے یہ شروع ہو رہا ہے میں تمام سے میں ریکویسٹ کرتا ہوں کہ وہ ہمارا ساتھ دیں اور اس ہمارے انڈیا میں کانسٹیٹوشن کو بچانے کی کوشش کریں یہ ہمارا جائز حق ہے ہم کوئی غلط بات نہیں کر رہے ہیں بہت بہت شکریہ بل کینسل ہونے تک بل کو واپس لینے تک ہم انشاءاللہ ہم اپنے آپ کو قربان کریں گے اور قربانی کا جذبہ ہمارے اندر پیدا ہونے کی ضرورت ہے بہرحال بہت بہت شکریہ خدا حافظ جے ہند